ఈరోజు ఈ సమావేశానికి ఏర్పాటు చేసిన ఎండిఓ మేడం గారు, ఎంపీడీ సభ్యులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గతంలో వైస్ ఎంపీపీగా ఉండేవాడిని. ఇప్పుడు మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నాను. నా పేరు కన్నారావు, బొమ్మల కన్నారావు. ఈరోజు సమావేశంలో ఎంపీటీసీ సభ్యులు, ప్రెసిడెంట్లు కొన్ని సమస్యలు లేవనెత్తారు. అవి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. నెక్స్ట్ వచ్చే మీటింగ్కి ఇవన్నీ నివృత్తి చేసి అన్నీ సక్రమంగా పనులన్నీ పూర్తి చేస్తామని అధికారులు చెప్పడం జరిగింది. అలాగే అధికారులే కాదు, ఈ రాజకీయ నాయకులు ఎంపీటీసీలో అవనివ్వండి, ఎవరైనా పదవులు తీసుకున్నామంటే అందరం ప్రజలకు సేవ చేసే దృష్టే, ఎవరికి ప్రత్యేకంగా ఏముండదు. ప్రతి ఒక్కరూ ఎవరు గ్రామాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలని ఆశతోనే ముందుకెళ్తున్నారు. కాబట్టి మేము అందరం కూడా మన గ్రామాలు, మన మండలాలు, మన నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకునే దృష్టిలోనే ఉన్నాం. గౌరవనీయులు శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు సహాయ సహకారాలతో ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్తామని మొత్తం ఎంపీటీసీలో ఉన్నటువంటి పంచాయతీ మెంబర్లు అందరూ కోరుకుంటున్నాం. ప్రతి కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించి ప్రజలకి తాగునీటి సమస్యలు కానీ, రోడ్ల సమస్యలు కానీ ఇవన్నీ లేకుండా ఒకవేళ వచ్చినవి గౌరవనీయులైన శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరించుకోవడానికి మేమందరం కృషి చేస్తామని మీకు తెలియపరుస్తున్నాం.
బిక్కవోలు గ్రామంలో కొన్ని అక్రమ కట్టడాలు జరిగినాయి. వాటి గురించి ఏది కూడా అధికారులు పట్టించుకోవట్లేదని చెప్పేసి ప్రజలు తదుపరి చాలా వరకు పదే పదే కంప్లైంట్లు ఇస్తున్నారండి. దీని మీద ఎప్పటివరకు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవాలి? మీ దృష్టికి ఏమైనా వచ్చిందా? మీరు దాని మీద ఏం చర్యలు తీసుకోబోతున్నారు?
నా దృష్టికి ఏం రాలేదు. అంటే నేను ఈవేళ ఛార్జ్ తీసుకున్న దాని మీద నా దృష్టి ఏం రాలేదు. అంటే ఈ అక్రమ కట్టడాలు అనేవి సహజంగా ఏంటంటే అది వేళకి వేళ మనం నివృత్తి చేసేది కాదు. ఎప్పుడో ఏళ్ళ నుంచి ప్రతి ఒక్కరిని ఒకరికి వెళ్ళి కామెంట్ ఒకళ్ళని వెళ్ళి మనం కంట్రోల్ చేద్దామని అనుకుంటే ఇంకా ఎన్నో చూపిస్తున్నారు వాళ్ళు. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవన ఉపాధి కోసం, పేద కుటుంబాలు ఏదో బతకడం కోసం రోడ్ల పాయింట్లు గట్రా ఏ చిన్న చిన్న బడ్డీ కొట్లు పాకలు ఏ వేసుకుని బతుకుతున్నారు. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని కాకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అనే కాకుండా అందరూ కూడా వాళ్ళు జీవన విధానాన్ని, వాళ్ళ పోషణని పాడు చేయడం ఎందుకని ఎవరు కూడా చూసి చూడనట్టుగా వాళ్ళ బతుకులు పాడు చేయడం ఎందుకని ముందుకు సాగిపోతున్నారు. అది ప్రత్యేకంగా ఆ కట్టడాల మీద ఎవరైనా వచ్చి చర్య తీసుకోమంటే దాన్ని తీసుకోవడానికి
ఇప్పటికే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రోజువారీ కూలి పనులు కాకుండా ఒక బడా స్థాయికి సంబంధించిన కొంతమంది కాలువగొట్టు ఆక్రమించారని చెప్పేసి, ఇదే మండల ఆఫీస్ ఎదురుగుండా ఉన్న కార్యాలయంలో పక్కన కాలువగొట్టు ఆక్రమించారని చెప్పేసి చాలా వరకు ఇచ్చారు. అయితే గ్రామ సెక్రటరీ సత్యనారాయణ గారు కూడా దీని మీద చాలా వరకు కనుసైగ చేశారని చెప్పేసి ఆయన పట్టించుకోవాలని చెప్పేసి ఇచ్చారు. పలు పత్రికా వార్తల్లో కూడా వచ్చినాయండి, మీరు చూసే ఉంటారు. కానీ ఎందుకు అటువంటి బిల్డింగ్ 4-5 అంతస్తుల బిల్డింగ్ ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు ప్రభుత్వ భూములు ఆక్రమించి?
అదే అదే ఇప్పుడు మనకి అది రావడం ఇప్పుడు వచ్చింది, ఆఫీసర్ గారి దృష్టికి వచ్చిందా, మన పత్రికా శ్రోతల దృష్టికి వచ్చినా ఇప్పుడు వచ్చింది కాబట్టి దాని మీద ఇక్కడి నుంచి మన గౌరవనీయులు వారి సూచనల మేరకు వాటిపై చర్య తీసుకుని లీగల్ ఒపీనియన్ తీసుకుంటాం. సార్.